వాళ్ళ వాహనాలు కిందకి వెళ్తాయి దానికి సిపి గారు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది అలాగే ఎవరైతే వీవీఐపీస్ ఉండి వస్తారో వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ఒక వివిఐపి కారు పాస్ ఇస్తారు మళ్ళీ ఇక్కడ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు కారు వెళ్ళిపోయి రెండో కారు మూడో కారుకి కారు పాసలు ఇవ్వడం లేదు ఇది ఉండేటువంటి సార్ అంటే మీడియా వైపు నుంచి చిన్న మనవి మాలాంటి చాలామంది పక్క జిల్లాల నుంచి పోస్టింగ్స్ కోసం ఇక్కడికి వచ్చాం కొన్ని ఛానల్స్కి రికగ్నైజేషన్ ఉన్నా కూడా డిపిఆర్ఓ దగ్గర నమోదు కాలేదు అంటే అకడేషన్స్ లేట్ అవడం వల్ల అట్లాంటి వాళ్ళకి డిపిఆర్ ఆఫీస్ నుంచి పాసెస్ ఇష్యూ చేయడం లేదు మేము సీఎం గారి ప్రోగ్రామ్కి వెళ్ళాలన్నా ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళాలన్నా కూడా కష్టం అవుతుంది పక్క జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళం కాదు కొంచెం కలెక్టర్ వారికి అదేవిధంగా డిపిఆర్ఓ డిపార్ట్మెంట్కి కొంచెం మీ వైపు నుంచి వేస్తే రికగ్నైజ్డ్ ఎట్లాంటి రికగ్నైజేషన్ లేని వాళ్ళ గురించి కాదు అంటే జనరల్గా నేను మీకన్నా ముందు మీడియా మినిస్టర్గా పనిచేసిన కొంచెం మీకు అందరూ పక్కలు ఏమి ఉంటారు అప్పుడు అందరూ ఇంకా కెమెరాల పట్ల ఈ మొబైల్ ఫోన్లు కెమెరాల పట్ల నేను ఎవరినో ఒకరిద్దరు ఉంటారేమో నేను ఐఎన్పిఆర్ పేర్ మినిస్టర్ ఆ రోజు కూడా నాకు ఈ సమస్య ఉంది అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు మిమ్మల్ని ఐడెంటిఫై చేయాలి అంటే మాకున్న ఏకైక మార్గం అక్రెడిషన్ కార్డు ఆ రోజు మాకున్న ఏకైక మార్గం అక్రిడేషన్ కార్డు ఈవెన్ ప్రధానమంత్రి రాని ముఖ్యమంత్రి గారు రాని ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం కానీ అక్రిడేషన్ కార్డు లేకుండా నాకు ఇవ్వలేదని చాలామంది వచ్చేవాళ్ళు కానీ వచ్చినా ఏదో ఆ సందర్భాన్ని బట్టి లోకల్ డిపిఆర్ఓకి తెలుస్తాయి కాబట్టి అతను కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని కొంచెం వెసులుబాటుగా సర్దుబాటు చేసుకుంటాం కానీ టెక్నాలజీ బాగా వచ్చేసింది మొబైల్ ఫోన్లు బాగున్నాయి కాబట్టి మీ ఐడెంటిటీ మీరు గుర్తుంచుకోవడం పెద్ద పని కాదు ఏదన్నా ఉంటే ఆయన డిపిఆర్ఓ గారితో కోఆర్డినేట్ చేసుకోండి మీ యూనియన్స్ కూడా ఉన్నాయి కదా ఒకటి రెండు యూనియన్స్ మీరు కూడా డిపిఆర్ఓ మాట్లాడు మాట్లాడి ఉన్నంత వరకు మేము అందరినీ అకామిడేట్ చేయడానికి చూస్తుంది మాకు ఎక్కడ ఒకరి మీద ఎక్కువ ప్రేమ ఒకరి మీద తక్కువ లేదు అందరికీ ఇవ్వాలనేదే మా అభిప్రాయం అంతరాలయంలోకి గర్భాలయంలోకి ఏ ఒక్క మొబైల్ ఫోన్ కూడా లోపలికి తీసుకు వెళ్ళబడదు ఎప్పుడు జరిగిందని నన్ను ప్రశ్నిస్తే ఎట్లా మీరు అడిగి చెప్పారు రెండు వేల ఇరవై మూడులో మీరే చెప్తున్నారు కదా ఆగమ పాండిత్యం పట్ల వాళ్ళకి శ్రద్ధ లేదు హిందూ సనాతన ధర్మాల పట్ల శ్రీకారం పెట్టింది మరి మనందరూ కూడా తెలుసు సింహాజలం చందనోత్సవం ఎంత ప్రాముఖ్యత ఉందో కథలు అశోక్ గజ్వరాజ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో సామాన్య భక్తులకి పెద్దపేట వేస్తూ ఆ రోజు ఏదైతే లక్షలాది మంది ఆ సింహాజ అప్పలను దర్శించుకోవాలి ఆ స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవాలని ఎంతో ఆతృతతో వస్తారో వాళ్ళందరూ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం కోసం ఈ సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అయితే ప్రధానంగా మనకి దీనికి సంబంధించి ఒక ఎస్ఓపి ఉంది ఇది ఫస్ట్ టైం కాదు ఎన్నో ఏళ్ళ నుంచి ఈ చంద్రోత్సవం వస్తూ ఉన్నాయి కొన్ని చంద్రుల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటం కోసమే ఈ ఎక్సర్సైజ్ అంతా కూడా దీనికి మరి ఎన్నో మినిస్టర్ గారితో పాటు హోమ్ మినిస్టరు రెవెన్యూ మినిస్టరు మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టరు వీళ్ళందరితో పాటు ఎండోమెంట్ అధికారులందరూ కూడా జిల్లా యంత్రాంగం కూడా పాల్గొనడం చాలా సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటూ ఇప్పుడే మన ఎండవంటి గారు చెప్పారు బ్రహ్మోత్సవాలు కానీ విజయవాడ అమ్మవారి కానీ అలాగే మిగతా శ్రీశైలం కానీ అరసవి కానీ ఎన్నో ఇటువంటి ఉత్సవాలు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడా కూడా చిన్న అసౌకర్యం లేకుండా బాగా విజయవంతం చేసుకున్న నేపథ్యం మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని దీంట్లో కూడా అన్ని ఏర్పాట్లు చేయాలని ఒక డైరెక్షన్ ఇవ్వడం కోసం ప్రత్యేకంగా ఎండోటి మిషన్ ఆధ్వర్యంలో ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ రావటం చాలా సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటూ స్థానిక శాసనసభ్యుడిగా వెల్కమ్ చేస్తా ఉన్నాను నాకు కూడా గతంలో ఈ చందనోత్సవాల్లో నేరుగా పాల్గొనే అనుభవం అదృష్టంగా కలిగింది మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చందనోత్సవాల్లో పాల్గొంటున్న అదృష్టం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ పెద్దలు ఎటువంటి విషయాన్ని మాట్లాడుస్తూ కోరుతున్నారు ఫౌండర్ ఫ్యామిలీ స్టేట్ గవర్నమెంటు ఎవరైతే పట్టు వస్త్రాలు రాష్ట్ర ప్రభుత్వ మంత్రులు ప్రతినిధులు ఉంటారు వాళ్ళు టీటీడీ ప్రతినిధులు చైర్మన్ గారు వాళ్ళు ఉంటారు అక్కడ నుంచి ఏడు ఏడున్నర గంటల వరకు అధికారులు వివిఐపీస్ హైకోర్టు జడ్జెస్ వీళ్ళందరూ కూడా ఈ మూడున్నర ఏడు గంటల లోపల పూర్తి చేసి అక్కడికి క్లోజ్ చేయడం జరుగుతుంది ఇక అంతరాలయ దర్శనం అనేటువంటిది అక్కడ ఎండ్ అవుతుంది అక్కడ నుంచి ఎన్ని క్యూ లైన్లు ఉన్నా ఎంతమంది ఉన్నా ఆలయం ప్రధాన ద్వారం ముందు స్వామిని చూసుకుంటూ ముందుకు సాగడమే సాయంత్రం మళ్ళీ ఆరు ఏడు గంటల మధ్యలో వీవీఐపీలకి ఒక స్లాట్ పెట్టాం ఎవరైనా పొద్దున రాలేనటువంటి న్యాయ న్యాయకోవిధులున్నా అలాగే ప్రజాప్రతినిధులున్నా బ్యూరోక్రాట్స్ ఉన్న వాళ్ళకు మాత్రం ఆరు నుంచి ఏడు వరకు అని ఒక టైం స్లాట్ పెట్టాం కానీ బహుశా సాయంత్రం వరకు ఎవరు ఉన్నారో అందరూ పొద్దున్నే పూర్తి చేసుకోవాలని మేము వాళ్ళు ఎవరైతే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారో వాళ్ళకి మార్నింగ్ ఏడు గంటల లోపల పూర్తిగా దర్శనాలు పూర్తి చేసుకోండి అని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసి పాసలు కూడా అదే విధంగా ఇస్తున్నాం కార్ పాసెస్ కూడా లిమిటెడ్గానే ఇస్తున్నాము ఇక్కడ డ్యూటీలో ఉన్నటువంటి వెహికల్స్ పాసెస్ డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులు రెవెన్యూ అధికారులు కూడా ఈరోజు సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చందనోత్సవ కార్యక్రమంలో ఏర్పాట్లన్నింటినీ సమీక్షించి రాష్ట్ర ప్రభుత్వం అనేక శాఖల సమన్వయం ఆలయం యొక్క వంశ పారంపర్య ధర్మకర్తలు వారి ఆలోచన స్థానిక ప్రజాప్రతినిధులు శాసనసభ్యులు అందరితోటి ఈ సమీక్ష నిర్వహించి విజయవంతంగా చందనోత్సవ కార్యక్రమాన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమీక్షను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వంలోని ముఖ్యమైన నాలుగు శాఖల మంత్రులు ఇన్ఛార్జ్ మంత్రి గారు రెవెన్యూ మంత్రి శ్రీ అన్నగాని సత్యప్రసాద్ గారు హోంమంత్రి సోదరి అనిత గారు ప్రభుత్వ ఇన్ఛార్జ్ మంత్రిగా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు